హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజులు నేను చెప్తున్నాను కదా హోమ్ టూర్ చేస్తానని చెప్పేసి. ఫస్ట్ స్టార్టింగ్ బయట అండి. ఇంకా బయట అది రోడ్డు, సచివాలయము. అత్తమ్మ వాళ్ళు ఉంటారు, అక్కడ బాబాలు ఉంటారు. ఉంది అక్కడ చెట్లు చెట్లు వేసుకున్నాను వరుసగా. బొమ్మ కూడా పెట్టించేసుకున్నాను. ఇక్కడ బండలు వేయించాలి, కొంచెం వేయించలేకపోయాం, వేయించాలి. ఇక్కడ మెట్ల దగ్గర వేయించాలి, ఇక్కడ వేయించుకోవాలి. మంచాలు బయట పెట్టుకొని స్టార్టింగ్ చెట్లు ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్. మా మనీ ప్లాంట్, మీరు అక్కడ మా పాత ఇంట్లో చూసే ఉంటారు మనీ ప్లాంట్. స్టెప్స్ పైకి, బయట బాత్రూమ్ ఇది. ఎక్కువ వాడను ఇది, మామూలు బాత్రూమ్ ఇది, వెస్ట్రన్ బాత్రూమ్. లోపల ఏంటంటే ఎవరైనా కొంచెం పెద్దోళ్ళు వస్తే, స్నానానికి కాదులేండి, ఒట్టి బాత్రూమ్ చుట్టాలు ఎవరైనా వస్తే. ఇదేమో వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకుంటాను నేను. బయట కిటికీ, డోర్, ఫస్ట్ ఎంట్రన్స్. ఇటు ఒక డోర్ ఉంది. ఇది మా వారు వేశారని చెప్పాను కదా చెట్లు, వంకాయ, పచ్చిమిరపకాయ, గోంగూర, తోటకూర, బెండకాయ, టమాటా చెట్లు. ఈ సైడ్ బట్టలు ఆరేసుకుంటాను అనమాట. ఇది దివాన్ కాట్ ఈడ వేసాను. తర్వాత ఎంట్రన్స్లోనే ఇటు సైడ్ ఈ డోర్ దగ్గర దివాన్ కాట్, ఇక్కడేమో సోఫా వేసా. కీస్ది ఫ్లవర్ వాజ్, సోఫా ఇక్కడ వేస్తాను. 2 చైర్స్ మాత్రం అక్కడ ఎదురు. అన్నీ గిఫ్ట్లేనండి. నా మిషన్ పాత ఇంట్లో చూసే ఉంటారు మిషన్, ఎక్సర్సైజ్ సైకిల్, పిల్లలది చైర్లు, ఫ్లవర్ వాజ్. కబోర్డ్స్ పెట్టలేదు, కొంచెం ఇంటికే చాలా అయిందని కబోర్డ్ పెట్టలేదు. ఇక్కడ మెయిన్ ఏంది లేదు, ఇక్కడ ఒకటి తక్కువైంది అనుకుంటున్నారు కదా, టీవీ. టీవీ ఉంది కానీ ఇక్కడ పెద్దదిగా ఉంది. అక్కడ పెద్ద టీవీ అయితే బాగుంటుంది, మాది కొంచెం తగ్గిద్ది. అందులో బెడ్రూమ్లో టీవీ లేకపోతే నేను పడుకోలేను. మా అమ్మాయి వాళ్ళ బొమ్మలు, ఫ్లవర్ వాజ్, గ్లాస్, ఇవన్నీ గిఫ్ట్స్ వచ్చినాయి అన్నమాట మొన్న. ఇంత ఇదిగోండి, ఇవి కొడైకెనాల్ నుంచి ఈ రెండు బొమ్మలు పిల్లలకి అక్క వాళ్ళు తీసుకొచ్చారు. అప్పటి నుంచి అలాగే పెట్టా, చాలా బాగుంటుంది. హెయిర్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. ఇది మా అమ్మాయి వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట.
ఇక్కడ వాళ్ళకి స్కూల్కి సంబంధించిన బ్యాగ్స్, ఐడి కార్డ్స్ కింద షూ పెట్టుకుంటాను. బయట పెడుతుంటే తడిచిపోతుందని షూ అక్కడ పెడతాను. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టుకుంటాము. ఇదో టబ్బు కుర్చీ మొన్న తీసుకున్నాం కదా, ఇది కూడా గిఫ్టే. ఇదిగోండి అలారం, అవన్నీ గిఫ్ట్సే మొత్తం. ఆ ఫ్రేమ్, ఫోటో ఫ్రేమ్ దేవుడిది, ఇది కూడా గిఫ్టే. ఇది హాల్ అన్నమాట. అది మా ఫోటో అక్కడ పెట్టుకున్నాం, ఫ్యామిలీ ఫోటో. నెక్స్ట్ వంటగది. వంటగదికి అందం ఏంటంటే ఇవే, మా ఆయన ఇష్టపడి పెట్టించుకున్నారు ఇవి. ఇదిగోండి, ఇది మొన్న నేను సోఫాలు కింద సైడ్లో తుడవడానికి తీసుకున్నాను అన్నమాట. ఈ సైడ్లు ఇసుకన్నా ఏదన్నా ఉన్నా క్లీన్ అయిపోద్ది అన్నమాట. షింక్, ఫ్లవర్ వాజెస్ ఇక్కడ పెట్టుకున్నాం, సైడ్ ఇటు సైడ్. ఇందా ప్లేట్స్ స్టాండ్లో పెట్టుకున్నాం, కప్స్ కూడా, క్యారేజెస్ పిల్లవి ఇక్కడ పెట్టుకున్నాను. అన్నీ చాకులు అవన్నీ స్టాండ్. వీటిలో కూడా కొన్ని కొన్ని గిఫ్ట్స్ వచ్చినాయి. ఇవి 3 గిఫ్ట్స్, ఇది గిఫ్ట్స్, అన్నీ చాలా వరకు వచ్చింది. నేను హెవీగా పెట్టుకోనండి వంటగదిలో సామాను. నాకు ఎంతవరకు సరిపోద్దో అంత మూటలు పెట్టి పెడదాం, ఏముండదు. ఇది కూడా గిఫ్టే చూసారు కదా. మిక్సీ, కుక్కర్ అన్నీ ఈడ పెట్టుకున్నాను. ఇంత ప్లాస్టిక్ డేక్షాలన్నీ ఈడ పెట్టా, ఫ్రీగా ఉంటుందని. అక్కడ చాలా ఇరుకు వల్ల ఇవన్నీ కనబడలేదు. వాటర్ can అన్నీ, ఇదిగోండి ఫ్రిడ్జ్, ఫ్లవర్ వాజ్ మొన్న కొన్నాను, ఫ్రిడ్జ్ మీద పెట్టుకున్నామని. తిండి ఫ్రిడ్జ్ మీద ఉన్నదంతా తిండి. ఇది మా అమ్మాయి వాళ్ళ ముంత, దీన్ని నిండా వేశారు. రేపు ఆడుకోకుండా ఇక్కడ సామాన్లు అన్నీ కడిగి స్టూల్ మీద పెట్టి సామాన్లను కడిగి ఎడబెడతాను అన్నమాట. కింద బియ్యం వేసుకునేది, డస్ట్బిన్, గ్యాస్ ఎడబెట్టుకుని. ఎలా ఉందండి మా వంటగది? దేనికి దానికి అన్నీ సెట్ చేసి పెట్టేస్తాను అనమాట. బాక్సులని, గ్లాసెస్ ఇలా స్టాండ్లో, ఈ ప్లేట్లు స్టాండ్లో, అలాగా సామాన్ స్టాండ్ అంతా అంతా పెట్టేసా మొత్తం.
ఇక్కడ ఆయిల్, కారపళ్ళు, పచ్చళ్ళు, సాసులు అవన్నీ, జాము అవన్నీ ఇక్కడ పెట్టుకుంటా. చాక్స్, రోల్. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి వెళ్దాం. గొంతు బాగా. బెడ్రూమ్ ఎంట్రన్స్ స్టార్టింగ్ డోర్ దగ్గర సైడ్ డ్రెస్సింగ్ టేబుల్. Dressing table ఇదిగోండి, రింగ్ లైట్. ఇది మొన్న మా అమ్మాయి వాళ్ళకి తీసాను. గాజులు, క్లిప్పులు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. పెన్సిల్స్ అవన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టాను అనమాట. ఇలాగా స్టిక్కర్స్ అని, జడ బ్యాండ్లు, లాస్ట్ దాంట్లో పెన్సిల్స్, ఎరేజర్స్ అవన్నీ. ఇలా స్టోన్ బీరువా. పరుపు మా వారు వేసుకుంటారు, అది కింద తీసుకెళ్ళి పైన పెట్టాడు. మంచం. మీకు ఇంకోటి చూపించిన ఈ బెడ్రూమ్లో అట్రాక్షన్ ఏంటంటే ఇది టీవీ. ఇక్కడ మా వారే ఇచ్చిన పెయింటింగ్, నాకు చాలా ఇష్టం ఈ పెయింటింగ్ అంటే. హాల్లో మీకు సీలింగ్ చూపించాలి కదా, అదిగోండి ఆ మధ్యలో ఉన్న లైట్ వేస్తాను చూడండి ఎలా ఉందో. ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది, మళ్ళీ కలర్ షేడ్ అయ్యిద్ది, ఆపేస్తే కలర్ షేడ్ అయ్యిద్ది అన్నమాట సీలింగ్ మొత్తం. బెడ్రూమ్లో కూడా సీలింగ్ చూపిస్తా, అదిగోండి బెడ్రూమ్లో సీలింగ్ లైట్స్ వేస్తా. ఇవన్నీ ఇదిగోండి సీలింగ్. ఏసీ ఆడ పెట్టుకున్నాం, బ్యాగ్స్ అవన్నీ పైన. అగో కబోర్డ్స్ పెట్టి లేదన్నాను కదా, ఇది షెల్ఫ్, కర్టన్స్ వేసా బట్టలు, డైలీ యూస్ బట్టలు అన్నీ అందరివి. ఇదిగోండి ఇక్కడ పిల్లల గాజుల డబ్బా. మా వారు ఏదన్నా పేపర్స్ అవి పెట్టుకోవాలంటే ఒక డబ్బా పెట్టు. ఇదండి దిండు కవర్లు, టవల్స్ అవన్నీ ఇక్కడ. Next attached bathroom, attached bathroom door. అది కూడా గిఫ్టే, అలారం. అక్కడి నుంచి గాలి బాగా వస్తుందండి. ఈ సీలింగ్ లైట్లన్నీ కూడా వేసి చూపిస్తాను.
ఇదిగోండి. లైట్ అన్నీ వేసానే. ఇక్కడ లైట్ బొమ్మలు. చూసారు కదండి నా హోమ్ టూర్ ఎలా ఉందో. అందరు చూసి తప్పకుండా కామెంట్ చేయాలి. ఎక్కడ ఏదన్నా కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాలన్నా, ఎలా ఉంది, ఇలా మార్పులు కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోస్ కూడా అన్నీ ఒకసారి చూడండి. ఇలా ఉందా హోమ్ టూర్ చూపిద్దాం చాలా రోజుల నుంచి అనుకున్నాను, అయిపోయిందండి హోమ్ టూర్. ఇది మా హోమ్ టూర్. మేము ఎలా కట్టుకున్నాం, ఎలా సర్దుకున్నాము, ఇంట్లో అన్ని సామాన్లు ఎక్కడెక్కడ ఏం పెట్టాము అవన్నీ చూడండి. చూసి ఖచ్చితంగా ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.